ఓం ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృతూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి సమయంలో అక్టోబర్ ఎనిమిది మార్నింగ్ ఈ సమయంలో మనకి చంద్రగ్రహణం ఉంది దాని తర్వాత పదిహేను రోజులకి సూర్యగ్రహణం కూడా వస్తుంది ఫస్ట్ మన చంద్రగ్రహణం గురించి అలాగే ఏ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది ఎవరు కంచిత్ జాగ్రత్తగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి ఏ మంత్రం గనక ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు చేసుకుంటే ఈ గ్రహణం వచ్చే వరకు చేసుకుని గ్రహణం రోజు చేసుకుంటే అది పునచ్చరణ అవుతుంది అంటే ఇన్ని రోజులు ఏదైతే మంత్రం చేశారో దాని తర్వాత ఆ రోజు చేసింది ఇన్ని రోజులు చేసిన ఫలితం వస్తుంది పునచ్చరణ అంటారు అలా ఎవరెవరు ఏ మంత్రం పఠించాలి అమ్మవారి నామాల్లో ముఖ్యంగా నామాల్లో ఏ విషయాలు జాగ్రత్తగా ఉండాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది అమ్మవారిగా భావిస్తూ ఒక్కటిగా తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చిక వారికి నాలుగవ స్థానంలో గ్రహణం పడుతుంది నాలుగవ స్థానం అనేటువంటిది తల్లిగారి విషయము విద్య అంటే చదువుకునే పిల్లలకి కొంచెం విద్య మీద కొంత కాన్సన్ట్రేషన్ తగ్గడము ముఖ్యంగా పెద్దలకి ఈ గ్రహణ సమయం నాలుగో స్థానంలో జరుగుతున్నందుకు ఏడు సెప్టెంబర్ రోజు అక్కడ నుంచి నలభై ఒక్క రోజుల పాటు ఎట్టి పరిస్థితుల్లో కూడా గృహ ఆరంభము చెయ్యకండి అలాగే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం తండ్రి గారి ఆరోగ్యం విషయంలో వాహన కొనుగోలు కొనుగోలు చేసుకోవచ్చా కొంతమంది అడుగుతుంటారు ఏమంటే వాహనం చూసి రావచ్చా కొన్ని వాహనం కొనుగోలు చేయ చూసి రావచ్చా అడుగుతూ ఉంటారు చూసి రావడంలో ఇబ్బంది లేదు కానీ మీరు ఇంకొక విషయం ఏంటంటే మీ పేరు మీద నాలుగవ భావం బాగా ఉంటేనే మీరు కొనుక్కోవాలి వాహనం కానీ గృహం కానీ స్థలం కానీ పొలంగాని బాగోలేనప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద కొనుక్కోవడం మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవడం ఉత్తమం అలాగే మరొక విషయం ఏంటంటే ఈ నాలుగవ స్థానం ఏదైతే ఉందో నాలుగవ అధిపతి ముఖ్యంగా శని కూడా వచ్చి కలుస్తున్నందుకు కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తే ఈ సమయంలో లేట్ అవ్వడం ప్రొలాంగ్ అవ్వడం ఏదో కారణం చేత ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది ఇది ప్రధానంగా తెలుసుకోవాల్సిన అంశం మరి ఏమండి ఆల్రెడీ ప్రారంభించేసాము ఆ రోజు ముహూర్తం పెట్టేస్తున్నాం అప్పుడు ఏమిటంటే ఇక్కడ నుంచే మీరు గ్రహణము గ్రహణం తర్వాత నలభై రోజు పాటు మణిద్వీప వర్ణన చేసుకోండి మణిద్వీప వర్ణన గనక చేస్తూ లేదా మణద్వీప వర్ణన నేను పూర్తిగా చదవలేను అనుకునేటువంటి వారు వదన స్మరమాంగల్య గృహతోరణ చిల్లికాయ నమని నామస్మరణ చేయండి అన్ని విధాలా బాగుంటుంది మరియు మీ తల్లిగారికి ఏదైనా కొంచెం అనారోగ్య సమస్యలు కొంచెం అట్లా ఉంది అనుకున్నప్పుడు వారిని లలితా సహస్ర నామాల్లో అద్భుతమైన నామం అవుతుంది ఓం ఓం సర్వవ్యాధి ప్రసవని సర్వమృత్యుని వారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశని నమ చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది గ్రహణం అసలు ఏ సమయంలో ప్రారంభం అవుతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రారంభము అంటే పట్టు స్నానము విడుపు స్నానము ఇలాగా వీటి యొక్క టైమింగ్స్ అవి చూసుకున్నట్లయితే ఏడు సెప్టెంబర్ ఆదివారం పడిందండి ఆ రోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ఇది ప్రారంభం అవుతుంది అలాగే అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో అదే ఏడో తేదీ సండే రోజు పదకొండు గంటల సమయంలో పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం ఇది ఇండియాలో ఉంది గ్రహణం ఎటువంటి సందేహం లేదు మరి పూర్తిగా ఎండింగ్ అనేటువంటిది రెండు రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు అంటే ఎనిమిదో తేదీ తెల్లవారుతుంది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది అంటే ఈ సమయంలో అసలు మీరు చేయవలసింది ఏమిటి గ్రహణం అనేటువంటిది ఒక వరంగా భావించండి గుర్తుపెట్టుకోండి గ్రహణం వరం అంతేగాని గ్రహణం అంటే భయపెట్టేదో భయపడేదో కాదు మన మహర్షులు ఆ సమయంలో శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఆ రోజు చేసే మంత్రము ఒక్కసారి చేసింది వెయ్యి సార్లు చేసిన ఫలితం వస్తుంది అంటే ఉదాహరణకి ఓం గమ్ గణాధిపత ఏ నమ అని అనుకున్నాం వెయ్యి సార్లు చేసిన ఫలితం ఉంటుంది ఇందులో మీకు అసలు నక్షత్రము రాసి ఏమీ తెలియదండి కానీ ఆ రోజు నేను మంత్రం చేసుకుందాం అనుకుంటున్నాను అనుకునేటువంటి వారు వారి వారి ఇబ్బందులను బట్టి హోమంతరం చేసుకోవచ్చు ఉదాహరణకి ప్రతిదీ ఆటంకాలు అవుతున్నాయి ఉదాహరణకి ఓం కామేశ్వర ముఖాలోకి కల్పిత శ్రీ గణేశ్వరై నమ చేసుకోండి అలా కాదండి ధన సంబంధించిన ఇబ్బంది బాగా పడుతున్నాము అని అనుకుంటే గనక ఓం సంపత్కరి సమాఢ సింధుర వ్రజ సేవిత నమహ చేసుకోండి లేదంటే అప్పులున్నా ఎక్కువగా అనుకునేటువంటి వారు ఓం అపర్ణాయ్ నమ మనసులో చేసుకోవచ్చు ఏమి ఇబ్బంది లేదు గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరి కొంతమందికి చేసే ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా ఆగిపోతూ ఉంటాయి అలాంటప్పుడు లేదా భయం వేస్తూ ఉంటుంది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయి అని మహా చేసుకోండి గృహయోగం కలగాలి ఎప్పుడు ఏ గృహం కొనుక్కున్నా మాకు అసలు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీరు మీ యొక్క మొదటి అక్షరంలో మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని ఏ వర్గుపరంగా సెట్ అవుతుందో తెలుసుకొని మరిది మీకు వర్ణన చేసుకోవచ్చు మీరు గ్రహణ సమయంలో అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాని చేసుకోండి గ్రహణ సమయంలో లేదు శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి వారు చండీ పారాయణం చేసుకోవచ్చు వినడం కానీ చదవడం కానీ చేయవచ్చు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం శివకామేశ్వర శివా స్వాధీన వల్లభాయి నమ లేదా ఓం కామేశ మాంగళ్య సూత్ర శోభిత కందర కామేశ్వ మాంగళ్య అయితేనేమో వివాహం అవుతుంది శివకామేశ్వర కష్ట చేసుకుంటేనేమో భార్య భర్తల మధ్యన గొడవలు దక్కుతాయి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితయే చేసుకోండి అలా కాకుండా మీరు ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి అలాంటప్పుడు ఓం మాణిక్య మకుటాకాడు జాను ద్వై విరాజితాయే నమ వ్యాపార సంబంధించిన ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మర్ధజంగికాయన మహా విదేశాలకు వెళ్ళాలి ఫస్ట్ మీ జాతకంలో యోగం ఉందలేదు చూసుకొని టూ టైమ్స్ అంటే ఆ గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా చేయండి సంకల్పం చెప్పుకోండి ఖచ్చితంగా పని తీరుతుంది ఇక్కడ అమావాస్యలు కూడా వస్తుంటాయి ఒక్కోసారి అమావాస్యలకి ఎవరికైనా సరే అంటే ఈ గ్రహణంలో చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఈ మంత్రాన్ని మొదటి నుంచి మొదలుపెట్టి అంటే ఇప్పటి నుంచే మొదలుపెట్టి గ్రహణ సమయం వరకు చేస్తే ఎన్ని వేలైతే అవుతుందో మీరు మరలా గ్రహణంలో చేసిన ఇంతకాలం చేసిన ఫలితం వస్తుంది అమావాస్యలు ఎవరికైనా బాగా ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు అమావాస్యలు వచ్చినప్పుడు పితృతర్పణాలు స్వయంపాకం ఇవ్వడం చేస్తుండాలి పౌర్ణమి వచ్చినప్పుడు అన్నదానాలు చేయడము లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేసినట్లయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే గ్రహణము కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తారు ఎటువంటి సందేహం లేదు ఎవరికైతే ఇబ్బందిస్తుందో వారు నేను చెప్పిన మంత్రం చేసుకొని గ్రహణం తర్వాత రోజు చక్కగా మీరు రెండు నాగపడగల లాంటివి ఉంటాయి అవి బియ్యము మినుములు నువ్వులు దానము ఒక చిన్న రాగి కానీ లేకపోతే మన కిత్తడి గిన్నెలో ఒక కొంత నెయ్యి పెట్టి ఆ రోజు బియ్యము కొన్ని కూరగాయలు కూడా కలిపివచ్చు మీరు ఎవరికైతే పురోహితులుగా నెక్స్ట్ డే తర్వాత రోజిస్తారో అది మీకు ఉపశమనాన్ని ఇస్తుంది అయితే గ్రహణం తర్వాత నలభై రోజుల పాటు నేను చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి అన్ని విధాలా బాగుంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది శ్రీమాపణ